Manoj Reddy, K M R channel, అందరు చప్పట్లు కొట్టడం అమ్మా.
వేదికను అలంకరించిన పెద్దలకి, అదేవిధంగా తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులకి, మన ముఖ్య అతిథిగా వచ్చిన రవిశంకర్ అన్న గారికి, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే గారు నమస్కారం అన్న. అదేవిధంగా ఎడవల్లి కృష్ణారెడ్డి అన్న గారికి, సర్పంచ్ గారికి అందరికీ నమస్కారాలు. రెండు నిమిషాలు అవకాశం ఇచ్చారు కాబట్టి రెండు నిమిషాలు నేను కూడా ఒక విద్యావంతునిగా, చదువుకున్నోనిగా ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడే అక్కడిక్కడ మాట్లాడి వచ్చినాం, మల్కాపూర్లో బయట ఎక్కడైనా మాట్లాడుతున్నాం. ఇక మీ టైం వేస్ట్ చేయకుండా ఇక్కడ ఉన్న వాళ్ళంతా విద్యావంతులే. అకల్ మైకో ఇషారా కాఫీ అంటారు. ఇట్లా ఇట్లా సైగా చేస్తే సరిపోతుంది చదువుకున్న వాళ్ళకు, ఎక్కువ చెప్పనవసరం లేదు. బయట మీటింగ్లలో అయితే మేము బాగా చెప్తా అంటాం. ఇక్కడ రాజకీయాలల్లో ఎంతోమంది విద్యావంతులు, మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో చేద్దాం అనుకుంటారు, కానీ సక్సెస్ కారు. ఎందుకంటే ఎవరో ఒకరు ఈ రాజకీయం అంటే కుట్రు కుళ్ళు కుతంత్రాలతో ఉంటుంది. ఎవరో ఒకరు మేధావి లాంటి మేధావి వీడు బాగా మాట్లాడుతుండ్రు, వీడు మంచిగా చదువుకున్నాడు, వీడు ఇంటలెక్చువల్ అన్న వాళ్ళని ఎక్కడా ఎంకరేజ్ చేయరు. జై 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 కొట్టేటోళ్ళని ఎంకరేజ్ చేస్తారు. అవునా కాదన్న? అంటే భూ దందాలు చేసుకునేటోళ్ళని మీరు అందరు గమనిస్తూనే ఉంటారు, మీ అందరికీ తెలుసు. భూ దందాలు చేసుకునేటోన్ని, సెటిల్మెంట్లు చేసుకునేటోన్ని, పోలీస్ స్టేషన్లలో పైరవీలు చేసేటోన్ని, ఎంఆర్ఓ ఆఫీస్లో దొంగ ల్యాండ్ చేసుకునేటోళ్ళను, పత్తాలాటలలో దొరికేటోళ్ళను, ఇంకా ఇంకా ఇవన్నీ మాలేసుకొని నేను చెప్పొద్దన్నా, కానీ చెప్పక తప్పట్లేదు. ఇట్లా మన ఇవన్నిటి అంటే లంగనను, పేకాట్ల దొరికేటోళ్ళను, బెట్టింగ్లలో దొరికేటోళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు మస్తు బాధ అనిపించేది ఈ రాజకీయ నాయకులు ఇట్లాంటి ఉంటారు ఏందని. అరే చదువు నీకు చదువు ఇచ్చింది, నేను కూడా చదువుకున్నా, నువ్వు ఏదో కష్టపడి చదువుకున్నావు, నేను కష్టపడి చదువుకున్నా. మరి చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళకి విలువ ఇచ్చుకోవాలా లేదా? కొంతమంది రాజకీయ నాయకులు చదువుకున్న వాళ్ళను మేధావులంతా దగ్గరికి రానియరు. దానిలో ముఖ్యంగా మన నియోజకవర్గానికి చెందిన కడియం శ్రీహరి గారు, ముఖ్యంగా కడియం శ్రీహరి గారు అన్న, ఎవరైతే మేధావి ఉంటాడో వాళ్ళని దూరం, చదువుకునేటోళ్ళందరినీ దూరం, అబ్బో తెలివికల్లోడు అనుకునేటోడిని దూరం పెడతాడు, తెల్ల బట్టలు వేసుకునేటోళ్ళని దూరం పెడతాడు, అంతేనా కాదన్న? ఇట్లా నలభై ఏళ్ళ నుంచి స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీని పట్టుకొని ఏడుస్తుండ్రు. ఒక్కసారి సర్పంచ్ అయితే జీవితంలో ఇంకోసారి ఆ కుర్చీ మీద కూర్చోవద్దు అనుకోండి. ఇది అసలు చదువుకున్న విషయం అంటే ఇది. కుట్రలు కుతంత్రాలను పట్టు చేసేటోళ్ళు, ఆ సీట్లను పట్టుకొని కూర్చునేటోళ్ళు ఎట్లుంటుంది అంటే ఇక జీవితాంతం మీరేనా, ఇంకా వేరే వాళ్ళకి అవకాశం లేదా? ఇదివరకు అంటే చదువుకున్న వాళ్ళు తక్కువ ఉండే, ఇప్పుడు ఇగో మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు యువకులు. నేను ఒకసారి సర్పంచ్ చేసిన, నెక్స్ట్ టైం ఆ కుర్చీలు ఉండొద్దు అనుకుంటున్నా. నాలాంటిది ఎవరో ఒకరు చదువుకున్న వాళ్ళని ఆ కుర్చీ చదువుకున్న వాళ్ళని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలి, అంతేనా కాదన్న?
చదువుకున్న వాళ్ళ నాకు కుర్చీలో కూర్చోబెడితే ఏంటంటే కుట్రలు కుతంత్రాలకు ఇట్లాంటి అవకాశాలు ఉండవు. ఈ చిల్లర ఇంకో రాజన్న ఉన్నారు, ఇక్కడ డాక్టర్ చేసిండ్రు, ఎంబీబీఎస్ చేసిండ్రు కాబట్టి రాజన్నకి ఎప్పుడు చెప్తూ ఉంటా, ఏ మన మెంటాలిటీ అట్లా కాదు, ఎమ్మెల్యే ఉండేటప్పుడే మీరు ఒక్క తొక్కుడు తొక్కేది ఉంటే ఈ పాటికి ఇక్కడ రాకపోదు. ఎమ్మెల్యేకి ఇన్నిసార్లు పదే నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఇక మీ ముందే అడుగుతానన్న, నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, చదువుకున్నాడు కాబట్టి మంచి హృదయం కాబట్టి డాక్టర్ కాబట్టి ప్రాణాలు కాపాడే వృత్తి నుంచి వచ్చిండు కాబట్టి ప్రాణాలు కాపాడేటట్టు మెదులుకున్నాడు. కానీ ఈయన శాపం ఏమైందంటే గదే శాపమైంది. అక్కడ ఇంకోటి అపోజిషన్ ఎట్లున్నారు, నరరూప రాక్షసులు ఉన్నారు, ఎక్కడ కుట్రలు కుతంత్రాలు చేసే వ్యక్తులు ఉన్నారు, బయటికేమో మంచితనం. ఇవాళ నేను ఎప్పటి నుంచో చెప్పిందంతా ఇవాళ రుజువైందా కాలేదా? వెన్నుపోటు ఒడిసిపోయిందా లేదా మన చిలుపూరు ప్రజలకు, స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరికీ? ఓట్లు వేయించుకున్న తర్వాత వెన్నుపోటు ఒడిసిపోయింది. సరే, ఇక్కడ ఆయన గురించి మనం ఆయన చేసిండు కాబట్టి ఆయన బుద్ధి చెప్పాలంటే మన చిలుపూరు మండలంలో గ్రాడ్యుయేట్స్ అందరు ఓట్లు మన బీఆర్ఎస్ పార్టీ ఎనుగుల రాజ రాకేష్ రెడ్డి గారికి పడాలి. అదేవిధంగా గన్పూర్ ప్రజలందరూ కూడా కసితోటి వేయాల్సిన ఓటు అన్న ఇది. ఇది ఒక్క ఓటు మాత్రం కసితోటి విజ్ఞావంతులు కొందరికి బుద్ధి చెప్పాలంటే ఈ ఓటు వేయాలన్నట్టు దాని గురించి వేయాల్సిన ఓటు. ఇంకొకటి ఏం చెప్తారంటే నాలాంటి వాడు ఉన్నాడు, మీలాంటి వాళ్ళు ఉన్నారు, మనకు అవకాశం రాదు, మనలాంటి వాడే రాకేష్ రెడ్డి లాంటి వాడు. అంటే ఒక చదువుకున్న ఆయన బిట్స్ పిలానీలో బీటెక్ చేసిండ్రు, తర్వాత ఎంఎస్ చేసిండ్రు, తర్వాత అమెజాన్ కంపెనీలా ఫేస్బుక్ కంపెనీలా ఒక గోల్డ్ మెడలిస్టు, ఒక పేదింటి నుంచి వచ్చిన నిరుపేద రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. చదువుకొని రాజకీయాల్లోకి వద్దామంటే ఇవాళ రాజకీయాల్లో అట్లాంటి వాళ్ళకి అవకాశాలు లేవు. బీజేపీ పార్టీలో పన్నెండేళ్ళు సంవత్సరాలు ఉన్నా కూడా అక్కడ కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఈడ మన పార్టీలో కడియం శ్రీహరి ఉన్నారు, ఇంకోరు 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 ఉన్నారు అనుకో. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ లేదు. తిరిగి కల్లోడు ఇప్పుడు రాజన్న లాంటి వాళ్ళ దగ్గర మా మా లాంటి వాళ్ళకు ఆప్షన్స్ ఇస్తారు. ఎందుకంటే నాకంటే రాజన్న బాగా డ్యాన్స్ చేస్తాడు, నాకంటే రాజన్న బాగా డప్పు కొడతాడు, నాకంటే నాతోటి కంప్లీట్ అయినా అరవై రెండేళ్ల years, sixty two years, at the age of sixty two is competing with me. అర్థమైందా? ఒక యువకునితోటి కాంపిటీట్ అవుతాడు. ఉరుకుదాం పదేదాం అంటే ఒక పదిహేను ఏది ఒక ఇరవై సంవత్సరాల పిల్లగానితో కాంపిటీట్ అయ్యేటట్టు ఉంటాడు. అంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఉన్నది వీరి దగ్గర. కాబట్టి వీళ్ళ వీరికి ఎవరి మీద కుట్రు, వీళ్ళు వస్తే నాకు ఇదవుతుంది, వాళ్ళు వస్తే నాకు అడ్డ అవుతుంది అన్నది ఉండదు. కానీ కొంతమంది అంటే చదువుకున్న మూర్ఖులు అంటారు వీళ్ళని. ఈ చదువుకున్న మూర్ఖులకి ఏంటంటే తిరిగి కళ్ళని చూస్తే వీడు వచ్చేది ఉంటే నా సీట్ కింద ఏమవుతుందా, వీడిని ఎంకరేజ్ చేసేది ఉంటే ఓన్లీ జై జై కొట్టాలి, మెదడులో గుజ్జున్నోని ఎవ్వరిని పైకి తీసుకురాదు. నలభై సంవత్సరాల నుంచి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ గన్పూర్ గడ్డ మీద ఈ గన్పూర్ గడ్డ మీద సర్పంచ్ అయిన వాళ్ళు సర్పంచ్గానే మిగిలిపోయినరు, ఇంకా మండల్లో ఉన్న నాయకులు మండల్లోనే మిగిలిపోయినరు, ఒక్కరు కూడా జిల్లా స్థాయికి ఎదగలేదు. ఒక్క గ్రామ స్థాయి వ్యక్తిని కడియం శ్రీహరి అనేటువంటి వ్యక్తి మండలానికి పంపించలేదు, మండలం నుంచి కాన్స్టిట్యున్సీకి పంపించలేదు, కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లాకు పంపించలేదు. కానీ ఇక్కడ ఉన్న రాజన్న లంబర్తండలో ఉన్న వ్యక్తిని వైస్ చైర్మన్ చేసిండు, నన్ను నియోజకవర్గ కోఆర్డినేటర్ చేసిండు. అక్కడున్న ఆటో డ్రైవర్ మా తమ్ముడు హరీష్ను సోషల్ మీడియా ఇన్ఛార్జిని చేసిండు, డైరెక్టర్ని చేసిండు, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎంతో మందికి అవకాశాలు ఇచ్చిండు. చిన్న తేడా మీరు చూడండి, గమనించండి. చదువుకున్న వాళ్ళు ఇవాళ, ఆ, సర్పంచ్, మీ సర్పంచ్ గారు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు. ఇదే స్థాయిలో ఇంకో లీడర్ కూడా ఉంటారు, చదువు రాని వాళ్ళు కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటది, చదువుకున్న వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటది, అది జర గమనించండి అన్న. ఈసారి రాకేష్ రెడ్డి గారికి ఎందుకు వేస్తుందంటే మనలాంటి వాడు, మన మన లాగా చదువుకున్నవాడు, మేధావి, గోల్డ్ మెడలిస్టు, బిట్స్ పిలానీలో చదివినటువంటి వ్యక్తి, అమెజాన్ ఫేస్బుక్లో ఉద్యోగం వదులుకున్నటువంటి వ్యక్తి, పదమూడేళ్ళు బీజేపీ పార్టీలో కష్టపడ్డా మాలాగా మాలాగానే మేము ఎట్లయితే తొక్కినరో, తెలివి తక్కువడు తెలివి కల్లోళ్ళని తొక్కాలనుకునే కుట్రలకు బలైనటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి గారు. కానీ మన బీఆర్ఎస్ పార్టీ ఒక బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చింది. కేసీఆర్ గారి ఆశీస్సులతో, రామన్న సలహాలు, సెలవు సెలవు ఏమంటారు సూచనతో ఇవాళ బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది రాకేష్ రెడ్డి గారు. కాబట్టి రాకేష్ రెడ్డి గారు గెలిస్తే ఇక్కడ ఉన్న యువత అంతా గెలిచినట్టే, ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ గెలిచినట్టే. పోటీ ఎవరితోటి? ఒక లంగా ఒక దొంగ అనేటువంటి ఎవరు మళ్ళీ మళ్ళీ మాలేసుకున్నప్పుడు అట్లా అనద్దు, కానీ అయినా కూడా దేవుడు నన్ను ఏం శాపించాడు. ఎందుకంటే చెడ్డోళ్ళను చెడుగానే చూపెట్టాలి. మాలేసుకున్నప్పుడు సత్యాలే చెప్పాలి, నిజాలే చెప్పాలి. ఎన్ని పార్టీలన్నా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి పోయిండు, కాంగ్రెస్ నుంచి వచ్చిండు, తర్వాత బీజేపీ పార్టీలోకి పోయిండు, జైల్లో పడ్డంతసేపు జై బీజేపీ అన్నాడు, బయట జైలు నుంచి రాగానే బయటికి రాగానే నో బీజేపీ అన్నాడు. తర్వాత ఏం చేసిండు, సొంతగా ఒక పార్టీ పెడతా అని పెట్టిండు, బీసీల పార్టీ అని పెట్టిండు. దాని తర్వాత ఆ పార్టీని తీసి పక్కన పడేసి seven two double zero party అని పెట్టిండు. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండన్నా, మళ్ళీ అవన్నీ వదిలిపెట్టి మళ్ళీ పోయి కాంగ్రెస్ పార్టీలో కలిసిండు. మరి గిన్ని దాంట్లో కలిసి ఆ కాలువల ఈ కాలువల ఈ కాలువల కలిసిన వాళ్ళకు ఓటేస్తే మన నీళ్ళ కలుపుతాడన్నా, మనం ఇంకో మురికి కాలువల కలుపుతాడు. కాబట్టి అట్లాంటి వారికి ఓటేయద్దు, మన అభ్యర్థికి ఓటేయాలని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అన్న. నమస్కారం, సెలవు.